ఎప్పటికీ అప్పుడు తాజా వార్తలు అందిస్తున్న తొలి టీవీ న్యూస్ కి స్వాగతం.
సూర్యపేట జిల్లా భగత్ సింగ్ నగర్ 19వ వార్డులో శ్రీ దుర్గామాత నవరాత్రి ఉత్సవాలు పదవరోజు వైభవంగా నిర్వహించారు. అమ్మవారు బుధవారం నాడు మహిషాసుర మర్దిని దేవి అవతారములో భక్తులకు దర్శనమిచ్చింది. ఈరోజు ఒడిబియ్యం కార్యక్రమం నిర్వహించడం జరిగింది. కార్యక్రమంలో శ్రీ దుర్గామాత కమిటీ సభ్యులు మరియు భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
పెడితే వీడియో కోసం.
బియ్యం కలిపినాక ఒక్కసారి పెడతారు పట్టు.
ఆహా, కలపకండి అప్పుడే. 3 2 1 అంట. అప్పుడు స్లోగా పెట్టండి చేతులు, ఫాస్ట్గా ఏం పెట్టకండి, స్లోగా పెట్టండి. 3 2 1 స్లోగా పెట్టండి, స్లోగా అందరు
అప్పుడు కానీ
స్లోగా కలపండి.
అట్లా చేయి పెట్టండి లేదు తీసుకోవాలి అందరూ.
మంగళం మంగళం మా కనక దుర్గకి మంగళం, మంగళం మంగళం జయ మంగళం, మముగన్న తల్లికి మంగళం, నుదిటి కుంకుమ కాంతితో శోభిల్లు తల్లికి మంగళం, కలువ కాటుక కన్నులతో కరుణించు తల్లికి మంగళం, మంగళం మంగళం జయ మంగళం, మంగళం మంగళం మా కనక దుర్గకి మంగళం, రత్నభూషిత కిరీటముగుల సుందరాంగికి మంగళం, నాసికకు సొగసైన ముక్కెర మెరయు తల్లికి మంగళం, మంగళం మంగళం మా కనక దుర్గకి మంగళం, మంగళం మంగళం మా కనక దుర్గకి మంగళం, కరుములకు నిండైన గాజుల కోమలాంగికి మంగళం, పనులు పొదిగిన హారములతో వెలుగు తల్లికి మంగళం, మంగళం మంగళం మా కనక దుర్గకు మంగళం, పసిడి కాంతుల వడ్డానము ధరణించు తల్లికి మంగళం, గల్లుమని పాదముల అందెల మోగు తల్లికి మంగళం.
ఎప్పటికీ అప్పుడు తాజా వార్తలు అందిస్తున్న తొలి టీవీ న్యూస్ కి స్వాగతం.